మీనరాశి నుంచి కుజుడు నిష్క్రమించటంతో కొన్ని రాశుల వారికి రెట్టించిన అదృష్టం వస్తుంది. మరి ఆ రాశులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. ప్రస్తుతం మేషరాశిలో అంగారకుడు సంచరిస్తున్నాడు. ఈ సమయంలో మేషరాశి జాతకులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో ఆర్థికంగా స్థిరత్వం వస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. జీవితంలో వచ్చిన అన్ని సమస్యలు తొలగిపోతాయి. వృత్తి వ్యాపారంలోనూ ఆశించిన ఫలితాలు వస్తాయి. ఈ సమయం మీకు చాలా ప్రొడక్టివ్గా ఉంటుంది. ఏ పని అనుకున్నా ఇట్టే నెరవేరుతుంది. రెండవది simha rasi. అంగారక యోగం ముగియటంతో simha rasi జాతకులకు అదృష్టం ప్రకాశిస్తుంది. ఈ సమయంలో simha rasi జాతకులు అనేక ప్రయోజనాలను పొందుతారు. ఎంతో కాలంగా పరిష్కారం కాని సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఏ పని చేపట్టినా విజయం మీ సొంతమవుతుంది. ఆర్థికంగా లబ్ధి జరుగుతుంది. కుటుంబ పరిస్థితి సంతోషదాయకంగా ఉంటుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఇది అనుకూలమైన సమయం. ఇక మూడవది karkataka rashi. అంగారక యోగం ముగిసిన కారణంగా karkataka rashi జాతకులకు మంచి సమయం ప్రారంభమైంది. ఈ సమయంలో మీరు ఏం చేసినా తిరిగే ఉండదు. ఆర్థిక లాభాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. వ్యక్తిగతంగాను వృత్తిపరంగాను అన్ని విషయాలలోనూ విజయాన్ని సాధిస్తారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.